మరిగించి పక్కన పెట్టుకున్న పాలను కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు సేమియాని అయితే దింపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవునికి నివేదించడమే ఆలస్యం అండి. మరి ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా తయారు చేసుకుంటే ఈ సేమియా పాయసాన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్గా వినాయకుని ప్రసాదంగా పెట్టడానికి సేమియా పాయసాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, అలాగే దీనికి కావలసినవి ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దాము. ముందుగా నేనైతే ఒక గిన్నె తీసుకొని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వీటెక్కిన తర్వాత ఒక కప్పు సేమియాలను అయితే వేసుకుని సన్నని మంట మీద ఇలా దోరగా కలుపుకుంటూ వేపించుకోవాలి. వేగిన సేమియాను ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు, బాదము, ఇంకా వాటర్ మిలన్ సీడ్స్, గుమ్మడి గింజలు, ఇలా మన దగ్గర ఏమున్నా కిస్మిస్, మనం ఏమేమి వేసుకోవాలనుకుంటున్నామో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి దూరగా వేపించుకుని పక్కకు తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక ఒక కప్పు వాటర్ని వేసుకుని వీటెక్కిన తర్వాత వాటర్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా వేపించి పెట్టుకున్న సేమియాలని మరుగుతున్న వాటర్లో వేసి ఇలా దగ్గరికంటా ఉడికించుకోవాలి కలుపుకుంటూ. ఇలా దగ్గరికంటా ఉడికిన ఈ సేమియాలోకి ఒకటిన్నర స్పూన్స్ పంచదారని వేసుకోవాలి. ఇంకా మనం తక్కువ మోతాదులో చేసుకుంటున్నాము కాబట్టి నేను ఇలా ఒకటిన్నర స్పూన్ పంచదార వేసుకుని ఇలా బాగా కలుపుకుంటూ పంచదార అంతా కరిగేటంత వరకు ఇలా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఒక పావు కప్ పావు లీటర్ పాలను వేసుకుని మళ్ళీ దగ్గరికంట మరిగే ఉడకనివ్వాలి సేమియాని. అలాగే ఇంకొక నేను తీసుకున్నది హాఫ్ లీటర్ ప్యాకెట్ అండి. ఇంకొక పావు లీటర్ పాలని పక్కన వేరే గిన్నెలో వేసుకుని స్టవ్ పై పెట్టి మరిగించుకుని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనము సేమియా అనేది దగ్గరికంట కాస్త ఉడికిన తర్వాత మనము ముందుగా వేపించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇవన్నీ సేమియాలోకి అని చెప్పి మనం ముందుగా నెయ్యి వేసి వేపించుకున్నాము కదండి. ఇంకా బాదము, కిస్మిస్, ఇంకా ఈ సీడ్స్ అన్నీ వేసి దగ్గరికంట ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దింపే ముందు మనము పక్కన పెట్టుకున్న మరిగించి పక్కన పెట్టుకున్న పాలను కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు సేమియాని అయితే దింపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవునికి నివేదించడమే ఆలస్యం అండి. మరి ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా తయారు చేసుకుంటే ఈ సేమియా పాయసాన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి ఇలా చేసి పది నిమిషాల్లో రెడీ చేసుకుండే ఈ సేమియా పాయసాన్ని మీరైతే ఏ విధంగా తయారు చేస్తారా అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే ఈ సేమియా పాయసం చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మరి మేమైతే ఇలా చేసుకుని మా వినాయకునికి నివేదించాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.